Friends, welcome to Mahesh Kasa channel. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఒకే విషయంలోకి వెళ్తాను ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్లకి మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి ఉద్యోగస్తులకు దాదాపు 90% జీతాలు జమ అయ్యాయి. కానీ పెన్షనర్స్కి కొన్ని జిల్లాల్లో వారికి మాత్రమే నిన్న జీతాలు జమ అయ్యాయి. మిగిలిన జిల్లాల్లో అందరికీ బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. కొన్ని జిల్లాల పెన్షన్ జీతాలకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ కింద ఇస్తున్నాను చూడండి. ఇది కడప జిల్లా పులివెందులకు సంబంధించిన ఎస్టీఓ పరిధిలోని జీతం బిల్లు. ఇది గ్రీన్ ఛానల్లో ఉంది. అదేవిధంగా కోనసీమ జిల్లా ఆలమూరుకు సంబంధించిన జీతం బిల్లు ఇది. ఇవి కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. అదేవిధంగా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా బిల్లు జీతాలు అన్నీ కూడా గ్రీన్ ఛానల్ ఉన్నాయి. కాబట్టి పెన్షన్ సంబంధించిన జీతాల బిల్లు ఈరోజు మధ్యాహ్నం నుండి ఏదైనా కదలిక ఉండొచ్చని అనుకుంటున్నాము. మధ్యాహ్నం నుండి బిల్లులో కదలిక వస్తే ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ అలాట్ అయిన వెంటనే జీతాలు జమ అవ్వచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏదైనా జీతాల బిల్లు కదలిక రావచ్చని మనకి సమాచారం ఉంటుంది. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.